ఉన్నది ఉయ్యాల నైవటి నువ్వు ఉయ్యాల నైవటి నువ్వు ఉయ్యాల నాని కింద పడుతుంది ఉయ్యాల. ఉన్నది ఉయ్యాల బహుదమా
నెత్తనా ఉయ్యాల
దాని లాగుతే ఉయ్యాల గడ్డ మీద
పడుతుంది ఉయ్యాల.
నాకన్నా మొదలు అయిపోనరా. ఐలజా ఉన్నది ఉయ్యాల బహుదమా నచ్చనా ఉయ్యాల.
అదే
దాని మీద లాగుతే ఉయ్యాల గడ్డ మీద పడుతుంది ఉయ్యాల.
ఉయ్యాల.
ముందుకే ఉయ్యాల దాని వత్తనే ఉయ్యాల. ఏమండి వచ్చిన గింత గింత రాకడ ఎట్లా వస్తాను?
వచ్చిల్లా? అదే అదే మరొక మాట, మరి మీ అక్కకి ఏ దేవుడు సంతానం ఇయ్యలేదంట, నీ కళ్ళ కళ్ళల్లో నీడల్లో కనబడి ఏ దేవుడు సంతానం ఇచ్చిండా?
కనయ్యా, సురా 33 కోట్ల దేవతలు పూజలు చేసినాం. ఎందుకు ఏ దేవుడు సంతాన ఫలం ఇయ్యలేదయ్యా?
నీ కూడా ఏ దేవుడు సంతానం ఇయ్యలే. అట్టదూడు కాంప మహారాజు ఒకలెలక ఒకలెలక ఆరుగురు భార్యలు పిలిచారు. ఇలా అయ్యా ఎంత ఏ గుళ్ళ పూయ పట్టిన ఎందుకు ఏ దేవుడు సంతానం ఇయ్యలేదు అన్నప్పుడు కాంప మహారాజు ఏమనుకున్నాడు? అందరికంటే నా చిన్న భార్య మాణిక్యాలదేవి భగవంతుడు అంటే ఎంతో భక్తి పరివారం తప్పరా, ఆరుగురికి దేవుడు సంతానం ఇయ్యకుండా మంచిగా చిన్న భార్యకు సంతానం ఇస్తే అంతే చాలు అనుకున్నాడమ్మా. బామా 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 మాణిక్యాల దేవి.
భర్త పిలుపు నిన్నది మాణిక్యాల దేవి రామా దేవి రావటం.
గడ్డి మేసేటి
లేగాలది మంద లేగలది మంద మన పౌర సామన్న మామాలది మంద
ఆ ఒళ్ళ మంద
గడ్డి
పుట్టంగా పూరులు మామ చేయలేదా మామ? పుట్టంగా కూరలు వేయాలి మామ చేయలేదా మామ?
పెళ్ళిళ్ళు
వేయాలి మామ చేయలేదా మామ?
పెళ్ళిళ్ళు
వేయాలి మామ చేయలేదా మామ? పెళ్ళిళ్ళ నీ తోడు రాలేదా మామ? రాలేదా మామ?
ఆ తల్లి చూసిన మాణిక్యాల
అయ్యా చూసినవానండి.
బామా కానీ బామా మాణిక్యాలదేవి ఒక్క మాట. మరి ఎందుకనకంటే పిల్లలు లేక ఏడు రక్కయ్యలు చూడవో దేవల దేవతలు పూయలు వేలు. అవి అప్పటికి ఇప్పటికల్లా పాపాలు చేస్తే పిల్లలైతే పరమాత్ముడు సూపరేది మన మీద ఉండాలని ఏడు రక్కయ్యలు దేవతల పూయల వేళ్ళు. పేలకాడ మీ ఆరు రక్కలకి ఎందుకు ఏ దేవుడు సంతానం ఇయ్యలేదట. పేలకాడ ఏ దేవుడు అలా నీ భక్తి మీద నీకు సంతానం ఇచ్చిండా?
ఇచ్చిండా.
సంతానం ఇచ్చిండారమ్మా నీకల్లా.
కానయ్యా ఒక్క మాటనయ్యా, ఆరు రక్కలు కన్నా కనకున్నా నీ ఒక్కదానికన్నా భగవంతుడు సంతానం ఇయ్యచ్చు. మాణిక్యాల ఏ దేవుడు అనే మెచ్చి నీకు సంతానం ఇచ్చిండు అంటే
నిలబడ్డ కాడ నిశాన కర్రోలే నిలబడి అవో గవలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు సినుగులు రాలుతుంది మాణిక్యాల. ఎవరు కన్నా కనకున్న బామ్మను కొడుకుల గండు బిడ్డల గండు నన్ను నేను ఏ దేవుని గుళ్ళె మన్ను పోసిన, నేను ఏ దేవుని గుళ్ళె నేను రాయి కొట్టిన, నేను ఎవరికి పాపం ఎత్తినాను, ఏ దేవుని గుళ్ళె మన్ను పోసినా, ఏ దేవుని గుళ్ళె రాయి కొడుతున్నా, నేను కొడుకులని చెప్పుకోవన్నా, నేను బిడ్డలని నేను చెప్పుకోవన్నా, నేను కొడుకులకు నేను నోసుకోలే, బిడ్డలకు నేను నోసుకోలే, కొడుకులకు నేను
నోసుకోలే బిడ్డలకు నేను నోసుకోలే. ఏమి రాత నాకు రాసినవురా?
అందరూ నేను ఉంటలేరా,
కొందరోలే నేను పెరగలేరా?
కన్నీరు అందరూ తల్లులు పూలతోడి పూజ నేను భగవంతుడికి రాళ్ళ పూజలు చేసినా పూలతోటి పూజలు చేస్తే
రాళ్ళ పూజలు మీరు చేసినారా?
లోకం మీద అందరూ తల్లులు మైసచ్చి సామరేని పోలు లేపితే నేను భగవంతునికి ముద్ద విడకల పోలు లేపినావు. నేను 10 మంది కొడుకులను,
కొడుకులను 10 మంది బిడ్డలను
నేను భగవంతుని 10 మంది కొడుకులను అడిగినా, భగవంతుని 10 మంది బిడ్డలను అడిగినావు. ఒక్క కొడుకు
ఊరు మాకితే ఒక బిడ్డను మాకు ఇస్తే
నా కన్న పేరు
పేరు దగ్గర అవునవ్వా కొట్టు పేరు దూరం అవునేమో.
భగవంతా, నేను ఏ దేవుని గుళ్ళ మన్ను పోసినా, నేను ఏ దేవుని గుళ్ళ రాయి వచ్చినావు, ఏ దేవుని గుళ్ళ మన్ను పోసినా.
పోసినారా ఏ దేవుడి గుళ్ళే దుమ్ము పోసినారా
భగవంతా, గుడ్డిలో గులాబులు నాకు బిడ్డనిస్తే పిల్లల కన్న పేరు దగ్గర కొట్టు పేరు దూరం కాకపో. నేను ఏ జనవాలో
ఏమి పాపం నేను చేసినా
భగవంత, ఏ జనములు ఏ పాపం చేసిన ఈ జనముల ఆ పాపం నా పొట్టవ
పట్టుకొని ఉండొచ్చునా.
ఇలా కొడుకుల కంటే ఏమో వేసి పెడతారన్న ప్రేమ కాదు, బిడ్డల కంటే ఏమో తెచ్చి పెడతారన్న ప్రేమ కాదేమో. కొడుకుల కంటే సచ్చేనాడవుతల వారేసి కొడుకులు కొన్నంత పండుగ చేస్తారనుకోని ఆడి పిల్లల కంటే కుక్కిల పడ్డనాడచ్చి 4 రోజులు అరుచుకొని సచ్చినాడు ఆడి పిల్లలు కోటి ఏడు పెడతారే అవ్వ. గట్లా ఎత్తుకపోరు
కొడుకులు లేరు ఎనక వర్ల ఇడితే బిడ్డ లేదు
నవ్వలేని పిల్లల బాధ
అయ్యలేని పిల్లల బాధ
ఇలా లోకం మీద చూస్తలేవా? అవరు దాచుకున్న బిడ్డలెందరో, అయ్యను దాచుకున్న బిడ్డలెందరో.
లేదరో
బిడ్డలకు పండుగ
పండుగ తీరనాడేమో పాపమ తీరనాడేమో.
నవ్వలేని పిల్లల
పిల్లల బాధ అయ్యలేని పిల్లల బాధ
ఆడి పిల్లలకు ఏ పండుగ నాడు అమ్మాదికి రాకుండా, ఆడి పిల్లలకు ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా, భారతదేశంలో గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. ఇంకా బతుకమ్మ పండుగ రోజు ఆడి పిల్లలు ఏ సేళ్ళల్లో ఉన్నా బిడ్డలు ఏ శిలకల్లో ఉన్నా, ఏ సేళ్ళల్లో బిడ్డలు ఉన్నా గాను, ఏ శిలకల్లా బిడ్డలు ఉన్నా గాను, బిడ్డ నాకు అవ్వాది కద్దు.
బిడ్డలకు నాయన విగతు
ఆడి పిల్లలు చెట్టు కింద కూర్చుని వా నువ్వు ఇప్పుడు లేకపోతే
ఓదివేవా
ఇప్పుడు నువ్వు ఉండే నా ఇంటికి వచ్చి నా పిల్లలను తీసుకుపోయి నీ కుండలు కలిగింది పెట్టి సాగదూరదువా సంబరపడదువా అని బిడ్డలు చెట్టు కల్లా
వాళ్ళు ఎడతలేరా, పుట్టగల్ల వాళ్ళు ఎడతలేరా.
ఇలా జరిగే పండుగ అవో సట్లోరిల్లల్లా ఇంకా తల్లి రామక్క పండుగ అవుతుందేమో. రామక్క అనుకున్నది, నేను ఆరుగురి బిడ్డల కన్నా ఒక్క కొడుకులు కల్లా, నాకు కొడుకు కోడలు, నాకు బిడ్డలు అల్లుళ్ళు, నాకు మనవలు మనవరాలు, నాకింత బలగం అనుకున్నది రామక్క. ఎవడు కాయే
కొరికినాడా బ్రహ్మకు ఇంటిరాడా
కళ్ళల్ల దేవుడు కలవడి పక్కల్లదన్ని డొక్కల గుండి రాయే రామక్క, నేను ఊరు రమ్మంటది, నేను కారు రమ్మంటుంది రా.
రాక
ఊరు కూడా మారవద్ది, కారు కూడా రమ్మనవచ్చి పక్కల్ల తల్లిన్నారు. ఇంకా తల్లికి ఎవలాది కచ్చింది, గిల్లాది కచ్చింది, ఎండి బంగారు భూములు సాగలాది కచ్చినారు. తల్లికి కడుపులానే పుట్టినారే, కళ్ళ పిల్లలాది కచ్చినారా. నా కళ్ళ పోనారు ఆరుగురి బిడ్డల తర్వాత నాకొక్క కొడుకు, నాకొక్క కొడుకు అని నేను ఒలబెట్టుకుని సాదుకుంటే కొడుకు ఒరే కొడుకు సీనయ్య నాకన్నా మోదాలు నువ్వు పోతివా కొడుకు.
సీను పోతివిరా.
భగవంతు నా పేడ ముందర నడిచి కొడుకు మా అమ్మ పండుగని ఎత్తువార సీనయ్యా.
ఈనయ్యా
నువ్వు ఇప్పుడు ఉంటే నీ అక్క ఇళ్ళతోటి మా బాపు ఉంటాను అందువ బాపు పైన అందువార నాయన. ఒక్క కొడుకును దాచుకున్నా, ఒక బిడ్డను దాచుకున్నా, ఓ బిడ్డ రాదవ్వా, నువ్వు ఇప్పుడు ఉంటే నా వేదిక వచ్చావు, నీ పెద్ద బిడ్డ నచ్చినందు మీరు ఎన్నడూ రాకున్నా కానీ బిడ్డలారా, ఎన్నడూ రాకున్నా కానీ బిడ్డలారా, నేను చచ్చేవాడే బిడ్డలారా, మీరు ఒక్కరోజు బిడ్డ బిడ్డలారా, ఐదుగురి బిడ్డల పిలుచుకొని ఓ బిడ్డ కౌరవ్వ, నా బిడ్డ లచ్చవ్వ, ఓ బిడ్డ లలితవ్వ, నేను పోతార బిడ్డలారా,
బిడ్డ రాదవ్వా రాకున్నా కానీ బిడ్డలారు నాడే బిడ్డలారా లారో బిడ్డ కౌరవ, బిడ్డ లక్ష్మి, బిడ్డ లలిత, అన బిడ్డలారా, బిడ్డ మంజుల, బిడ్డ సరోజని,
ఓ బిడ్డ మంజూరవ్వ, ఓ బిడ్డ సరోజనవ్వ, నా బాకి తీరింది, నా రుణం ఒడిసిపోతుంది బిడ్డలారా.
బిడ్డ సరోజనవ్వ
మీరు వారి వెళ్ళాలని ఏ ఒక్కనాడు బిడ్డ మిమ్మల్ని కొట్టాపోతే,
అని ఆనాడు
మిమ్మల్ని కొట్టబోతే, మిమ్మల్ని తిట్టబోతే,
మిమ్మల్ని తిట్టాపోతే, మీరు ఎన్నడూ రాకున్నా
రాకున్నా
ఎన్నడూ రాకున్నా
వచ్చిన నాడు
నవ్వదచ్చినాడు
అమ్మో
ఒక్క రోజే బిడ్డ
బిడ్డ
ఒక్కరోజే బిడ్డ
మీరందరూ వచ్చి బిడ్డు నా పాట పాడాలేరా,
అందరొచ్చి బిడ్డ
లేరా
ఆడవాడాలేరా మీరు తప్ప నాకు
మీరు తప్ప నాకు ఎవరున్నారు బిడ్డ,
ఉన్నారు బిడ్డో
ఎవరున్నారు బిడ్డ?
నాకు కొడుకుంటే బతికే మా అవ్వ పండుగ అవుతుందా అని నా కొడుకు ముందు పడతాడా, మీరు తప్ప బిడ్డ
మీరు తప్ప బిడ్డ
నాకెవరు లేరే అవ్వా.
ఎవరు లేరే అవ్వా.
చాలా అమ్మ చచ్చిపోయి ఆకిట్ల వేసుకుంటే తండ్రి ఒక్కడు
వీరయ్య
వీరయ్య భార్య పొట్టి కూర్చుంటే ఆరుగురి బిడ్డలకి ఏర్పాటైతే ఆరుగురు ఇట్లల్లా ఐదుగురు బిడ్డలే అవ్వా. బిడ్డలు ఏగా పోసుకొని
ఊసుకొని
గక్కడాటో
డోది
బిడ్డలు వచ్చు ఆరుగురు బిడ్డలవ్వ పొడుగుతవాడి అవ్వ, నీ ప్రేమ గల్ల బిడ్డల వచ్చినవే అవ్వ, నీ ప్రాణము
వచ్చో పోతాండే
ఏ అవ్వా ఆదికి రాలేదా
ఏ బిడ్డ
రాలేదా
వారికి రాలేదా?
మమ్మల్ని ఎవరి చేతులావో మమ్మల్ని వెడితీవవ్వా.
ఎవరి చేతులావా మమ్మల్ని పెడితేవా?
ఆడివిల్లలు కోటేడు పెడితే సబ్బన్న వర్ణం కన్నీరు తీసిల్లేవు. నేను పోతా ఉన్నా బిడ్డో,
నేను పోతా ఉన్నా బిడ్డ,
మీ బాపు ఈరయ్యా, మీ బాపు బయలు
మీ బాబు వీరయ్యా,
బిడ్డ
బిడ్డో,
బాబు పైన బిడ్డ,
రేపు పొద్దుగాల నా పండు ఒడిసినాక బిడ్డలు ఎక్కడోళ్ళు అక్కడ పోతాయ్యా ఈరయ్యా.
రేపు పొద్దుగాల.
నా ఫోటో కాడికొచ్చి నువ్వు ఏడబోతివి రావవ్వా, నన్ను చుట్టాల చూపించి నువ్వు చెట్లల్లా కలిసినవయ్యా.
అరే రే
నన్ను ఎవల ఇల్లా ఉండు, నన్ను మన్నావాలి
కొంచెం
నన్ను ఓమన్నావని
మీ బాబు ఏడతాడు బిడ్డు.
బాబు ఏడతాడు బిడ్డ.
మీరాడి పిల్లలారి బిడ్డలారా, మిమ్మల్ని పువ్వులే దాదుకున్నాం, మీ బాబుకు మీరు తప్ప ఎవరు లేరే అవ్వా. మీరు 6 నెలలకు 3 నెలలకు ఒక్కసారి వచ్చి మా అవ్వలేని ఇంటికాడ మాకే ఉన్నదని మీరు నాతో మరొకుండి మీ బాబు ఉంటాను. 6 నెలలకో 3 నెలలకో వచ్చి ఓ బిడ్డ కాకుండా ఓ బిడ్డ వచ్చి నాయనకు మొక్కినేసి బాబు పైల అంటేనే అవ్వ. అవ్వ తినాకున్నా బాబు తినంతా తీరవునా
తినకున్న బాబు
తీరాయే
అవ్వ.
తినందా తీరాడా?
ఇలా మనవర పిలుచుకొని మనవరాళ్ళు పిలుచుకొని మనవరాళ్ళార మీరు ఎన్నడూ రాకున్నా ఈ అమ్మ చచ్చినాడు అత్తర మనవరాళ్ళారా. నా కోడలా తిరువాలా
కోడలా తిరుమల
నేను పోతా ఉన్నా.
నేను పోతా ఉన్నా.
నేను ఆరుగురి బిడ్డలు కట్టి నేను ఆరుగురి బిడ్డలలో ఒక బిడ్డను దాచుకున్నా. మా బాబు ఉన్నాడు మా బాబు ఉన్నాడు అని ఎప్పుడన్నా నా బిడ్డలు నీళ్ళల్లా కట్టావు. నువ్వు చీర పెట్టకుండా నా బిడ్డ నచ్చిన నాడు
చీర పెట్టకున్నా బిడ్డలచ్చినాడు,
తినడాడు
నువ్వు రైక పెట్టకుండా
పెట్టకున్నా
రేగ పెట్టకున్నా
కాళ్ళకు నీళ్ళిచ్చిన
నిలిచి
వాళ్ళకు నిలిచి
నా బిడ్డల
కట్టావా
కట్టామవ్వా
కట్టం అడగాలేరా
బగాలేరా
కట్టవడగాలేడా
నా బిడ్డల సుఖమవ్వో
సుఖావా
సుఖమవ్వా
సుఖం అడగాలేరా
బగాలేరా.
సుఖమడగాలేడా
నేను పోతా ఉన్నావా
పోతా ఉన్నానవ్వా.
ఓ భర్త ఈరయ్యా, నేనున్న నాడు సారుడికి తెచ్చిరో ముక్క తిని కట్టో నిట్టూర వెళ్ళబోసినాం. రేపు ఈ చుట్టాలు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతేనే అవ్వ. రేపు పొద్దు గాలలేసి రావో రావో
ఓ రామా
నేనున్న నాడు సారుడికిస్తే సెరవు బుక్క తిని కట్టవో నిట్టూర వెళ్ళవో శ్రవయ్యా. రేపు చుట్టాలి ఎక్కడోళ్ళు ఎక్కడ వేయనాక నువ్వు పల్లెం పట్టుకొని చిన్నపిల్లలు వీతు కోడలింటి ముందడు పోయి ఓ కోడలా తిరుమలవ్వ నాకు బుక్కెడేవని పల్లెం సాపుతావా అయ్యా, నీ బాధ చూడరాదు రావో రావో.
తిరుమల
రేపు పొద్దుగాల ఐదుగురి బిడ్డలు పోవంగా తండ్రిని తీసి ఇంకా మరదల కాళ్ళ మీద వేసి ఓ తిరుమల మా బాబు కాదు మీ బాబు అనుకో, మా బాబును సాదుకోమంటారా బిడ్డలారా. ఆరుగురు అల్లుళ్ళ పిలుచుకొని అయ్యలారా నన్ను భుజాన మోసిల్లా, మా అత్త కొడుకులు లేదు మేమే కొడుకులని నన్ను భుజాన మోసిల్లా, నన్ను అవతల వారేసిల్ల నాయన.
అల్లుడా రాయస్వామి
అల్లుడా రామస్వామి, అల్లుడా రాజస్వామి, అల్లుడా మొయిలయ్య, అల్లుడా తిరుపతన్న, అల్లుడా లక్ష్మీనారాయణ, అల్లుడా సారయ్య, అల్లుడా సంపతయ్య, నేను పోతాన నాయన. ఇలా కొడుకు కొడుకు లేకున్నా అల్లుళ్ళే కొడుకోలే ముందు పడి భుజానం మోసి అవతల వారేసిల్ల, మీ బాకిల పడతారా నాయన, మీ బాకిల పడతారా, నా బ్యాక్ ఎట్ట తీరు నన్నదా. ఇలా మనవరాలు ఉంటే మా అమ్మమ్మ మాకెట్లా కనబడుతుంది, మా నానమ్మ మాకెట్లా కనబడుతుందని ఇలా రామరామని కీర్తన అనిపిస్తాలే అవ్వా.
బామా ఇవాళ ఒక్క మాట అంటే ఆడి వల్ల గడపలకింత ఆవేదన ఉన్నది. ఇప్పటికైనా అప్పటికైనా పుణ్యాన పురుషుడు.